గుంతకల్ నియోజకవర్గం ఓటరు మహాశయులకు మీ దౌల్తాపురం ప్రభాకర్ గారు సవినయంగా నమస్కారం తెలియజేసుకుంటూ, పదమూడవ తేదీన జరుగు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై మీ ఓటు వేసి వేయించి గెలిపించవాలని నేను గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నా గుర్ నా నెంబరు రెండవ నెంబరు, నా సింబల్ హస్తం గుర్తు, ప్రక్కనే నా ఫోటో ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు గమనించి ఒక సామాన్యమైన వ్యక్తిగా నన్ను మీరందరూ కూడా ఆదరించాలని, సమయాభావం లేనందువల్ల ప్రతి ఒక్కరిని కూడా కలవలేకపోవచ్చు. కావున మీ అమూల్యమైన ఓటును ఖచ్చితంగా నా హస్తం గుర్తుపై వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని మరీ మరీ కోరుచున్నాను.